హైదరాబాద్లో రెండు వందల మంది ఏపీ పోలీసులు. ఈ వార్త వెనుకున్న సంచలనాత్మకమైన అంశాలు ఏమై ఉంటాయి? ఇలా ఎందుకు జరిగి ఉంటుంది? హైదరాబాద్లో పోలీసులు ఇంతమంది మోహరించడానికి గల కారణం ఏమై ఉంటుంది? డైరెక్ట్ వార్ అంటే ఏం జరగబోతోంది? హైదరాబాద్లో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఈ పరిస్థితులన్నిటికీ కారణం ఏమై ఉంటుంది? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఏపీ తెలంగాణ మధ్య వివాదం ముదురుతోంది. టీడీపీకి IT సేవలు అందిస్తున్న కంపెనీపై తెలంగాణ పోలీసులు దాడి చేస్తున్నారు. టీడీపీ వివరాలున్న సర్వర్లను ఓపెన్ చేయాలని తెలంగాణ పోలీసులు పట్టుబట్టారు. సమాచారం అందుకున్న ఏపీ పోలీసులు హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నారు. మొత్తం రెండు వందల మంది ఏపీ పోలీసులు హైదరాబాద్లోని మాదాపూర్ అయ్యప్ప సొసైటీకి చేరుకున్నారు. ఏపీలోని లబ్ధిదారుల డేటా మొత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీ కార్యాలయంలో ఉన్నట్లు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తెలంగాణ పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. అదే విషయమై ఈరోజు చంద్రబాబు సైతం ఆవేశం వ్యక్తం చేశారు. ఊరికే బెదిరిస్తే బెదిరిపోమని చెప్పారు. కేసీఆర్ ఇస్తానన్న రిటర్న్ గిఫ్ట్లో భాగమా అని ప్రశ్నలు మొదలయ్యాయి. విజయసాయి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. వాస్తవానికి ఈ సమస్య ఆంధ్రప్రదేశ్కి చెందిన సమస్య అయితే తెలంగాణ పోలీసుల అత్యుత్సాహం ఏంటో అర్థం కావటం లేదంటున్నారు పరిశీలకులు. మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని సాఫ్ట్వేర్ కంపెనీ వద్ద ఆంధ్ర, తెలంగాణ పోలీసులు భారీగా మోహరించారు. టీడీపీకి చెందిన సేవామిత్రలు, బూత్ కన్వీనర్లు, కార్యకర్తల సభ్యత్వ వివరాలున్న సర్వర్లను ఓపెన్ చేయాలని తెలంగాణ పోలీసులు పట్టుబట్టారు. అయితే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో తెలంగాణ పోలీసులు ఉన్నారు. తమను లోపలికి అనుమతించాలని ఏపీ పోలీసులు పట్టుబట్టారు. సర్వర్లను, ఉద్యోగులను తీసుకెళ్లడానికి వీలు లేదని ఏపీ పోలీసులు చెబుతున్నారు. వైసీపీ నేత విజయసాయిరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తెలంగాణ పోలీసులు వచ్చారని ఏపీ టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తమ డేటాతో వైసీపీ నేతలకు పనేంటని సీఎం చంద్రబాబు ప్రశ్నిస్తున్నారు. తమ ఉద్యోగుల్ని ఇబ్బంది పెడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని సీఎం గట్టిగా హెచ్చరించారు. మరోవైపు టీడీపీ నేతలు ఆంధ్ర పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉంటే IT grid పనులు చేస్తున్న భాస్కర్ అనే వ్యక్తి కనిపించడం లేదని సదరు కంపెనీ యాజమాన్యం గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది. భాస్కర్ కోసం మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని IT grid కార్యాలయానికి ఏపీ పోలీసులు వచ్చారు. డేటా చోరీ కేసులో భాస్కర్ తమ అదుపులో ఉన్నాడని ఏపీ పోలీసులకు తెలంగాణ పోలీసులు తెలిపారు. భాస్కర్ను తమకు అప్పచెప్పాలని తెలంగాణ పోలీసులను ఏపీ పోలీసులు కోరారు. అయితే ఈ వివాదం ముదిరితే సర్వర్ల వివరాలు బయటికి వస్తే ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇటువంటి పనుల వల్ల ఎవరికి లాభం అనేది ఆలోచించుకోవాలేమో. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలుగు పొలిటికల్ వ్యవహారాలలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతున్నాయి అనేది మీకు తెలిసినంతగా మరెవ్వరికి తెలిసి ఉండకపోవచ్చు. అందుకే మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో పెట్టండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.